కరీంనగర్ కీర్తి మెడికల్ స్టోర్స్ లో ముప్పై వేల రకాలకు పైగా మందులతో twenty four by seven customer service. Phone number eight seven one two six one three five seven five.
నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ అనిల్. కరీంనగర్ పోలీస్ కమిషనర్ గౌస్ అలం తనదైన శైలిలో ముందుకు దూసుకెళ్తున్నారు. ఆయన వచ్చినటువంటి అనతి కాలంలోనే కొన్ని విప్లవాత్మక మార్పులు, అదేవిధంగా సంచలనాత్మక మార్పులు తీసుకొస్తూ దూసుకెళ్తున్నారు గౌస్ అలం. ఏదైతే కరీంనగర్ కమిషనర్గా ఆయన బాధ్యతలు స్వీకరించినటువంటి నెక్స్ట్ డేనే నెక్స్ట్ డేనే తెల్లవారుజామునే పోలీస్ స్టేషన్లో తనిఖీలు నిర్వహించడం జరిగింది గౌస్ అలం. సో ఆయనకు ఆ డ్యూటీ పైన ఉన్నటువంటి ఆ రెస్పెక్ట్ కావచ్చు, లేదంటే ఆ బాధ్యత కావచ్చు, ఏంటో అని చెప్పేసి చాలామందికి అర్థమైపోయింది. ఇప్పటి వరకు పదుల సంఖ్యలో పోలీస్ స్టేషన్ను ఆయన ఆకస్మికంగా తనిఖీలు చేస్తూనే ఉన్నారు గౌస్ అలం. అయితే నిన్న కూడా కరీంనగర్లోని రూరల్ పోలీస్ స్టేషన్ను ఆకస్మికంగా తనిఖీ చేశారు సిపి గౌస్ అలం. రూరల్ పోలీస్ స్టేషన్లో ఆకస్మికంగా తనిఖీ చేయడంతో అక్కడ ఉన్నటువంటి అటు రికార్డులను కావచ్చు, అదేవిధంగా ఆ పరేడ్ను కావచ్చు, ఆ పరిసరాలన్నింటినీ కూడా ఆయన గమనించడం జరిగింది, పరిశీలించారు. అక్కడ రూరల్ పోలీస్ స్టేషన్కి రావడంతో రూరల్ ఇన్స్పెక్టర్ నిరంజన్ రెడ్డి ఆయనకు స్వాగతం పలికారు. అదేవిధంగా సాయుధ దళ పోలీసుల గౌరవవందనం స్వీకరించారు. అనంతరం ఏదైతే ఆ కిట్లు ఇస్తారో, ఏదైతే స్టేషన్కి ప్రతి ఒక్క స్టేషన్ కూడా కిట్లు ఇస్తారో ఆ కిట్లు ఆ కిట్లన్నీ కూడా వినియోగించుకుంటున్నారా లేదా అని చెప్పేసి అడిగి తెలుసుకున్నారు. అనంతరం దానిపైన ఆ కిట్ల గురించి అవగాహన కల్పించారు. ఆ కిట్లను ఖచ్చితంగా వినియోగించుకోవాలని చెప్పేసి సూచించారు. అదేవిధంగా ఎవరు వస్తున్నారు, ఎవరెవరు ఆబ్సెంట్ ఉన్నారు అని చెప్పేసి ఆ రిజిస్టర్ని, ఆ రికార్డులన్నీ కూడా చూడడం జరిగింది. చూసి అక్కడ ఉన్నటువంటి చాలామంది ఆ కానిస్టేబుల్తో ఆయన ముచ్చరించారు. ఎలా చేస్తున్నారు డ్యూటీ, ఏ విధంగా చేస్తున్నారు, ఎలా మూవ్ అవుతున్నారని చెప్పేసి అది కూడా తెలుసుకోవడం జరిగింది. సో మొత్తానికైతే కరీంనగర్ సిపి గౌస్ అలం వచ్చినటువంటి అనతి కాలంలోనే తనదైన మార్కును చూపిస్తున్నారు. అటు ఎప్పటికప్పుడు పోలీసులతో ఆయన రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేస్తున్నారు. అటు ట్రాఫిక్ విషయంలో కావచ్చు, ఇప్పటికే ఒక సంచలనాత్మక విప్లవం అని చెప్పుకోవచ్చు ఆ ట్రాఫిక్ విషయం అనేది. సో ఇలాంటి విషయాలన్నీ కూడా ఆయన దూసుకెళ్తూ అటు పోలీస్ శాఖతోని అదేవిధంగా ప్రజలతో మమేకమై ఉంటున్నాడు. అటు శాంతి భద్రతల రీత్యా, అదేవిధంగా ట్రాఫిక్ రీత్యా ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఆయన కొన్ని విషయాల్లో దూసుకెళ్తుందని చెప్పుకోవచ్చు గౌస్ అలం. నిన్న రూరల్ పోలీస్ స్టేషన్లో అయితే ఆకస్మిక తనిఖీ, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి రికార్డులను, అటు ఆ పరేడ్ను, అదేవిధంగా పరిసరాలను పరామర్శించ పరిసరాలను పరిశీలించారు. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి కొన్ని వాహనాలు, చాలామంది మనం బయట వాహనాలు ట్రాఫిక్లో తీసుకుంటున్నాం కదా, ఆ వాహనాలను చూడడం జరిగింది. ఆ వాహనాల గురించి అడిగి తెలుసుకున్నారు, ఇది ఎలా పట్టుబడ్డారు, ఇది వాహనాల విషయం ఏంటని చెప్పేసి అన్ని విషయాలు కూడా తెలుసుకున్నారు. మొత్తానికైతే సిపి గౌస్ అలం ఇలాంటి ఏదైతే స్టేషన్ను ఆకస్మిక తనిఖీ చేయడంతో ఒక మంచి ఆఫీసర్ కరీంనగర్ సిపి వచ్చారని చెప్పేసి అటు సోషల్ మీడియా వ్యాప్తంగా కూడా కరీంనగర్ ప్రజలైతే డిస్కషన్ చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది.